Hi hello welcome to Rudra news. నేను సౌందర్య. తెలంగాణలో రైతులకు రేవంత్ రెడ్డి సర్కార్ అన్ని విధాలుగా అండగా నిలబడుతోంది. ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం ఇప్పటికే రైతులకు రెండు లక్షల మేర రుణమాఫీ చేసిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇప్పుడు rythu bharosa పథకం కింద ఎకరానికి పన్నెండు వేల రూపాయల చొప్పున పెట్టుబడి సహాయం అందజేస్తోంది. జనవరి ఇరవై ఆరవ తేదీ నుంచి ఈ పథకాన్ని ప్రారంభించిన ప్రభుత్వం ముందుగా ఐదు వందల అరవై మూడు గ్రామాల్లోని రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేయగా, రెండో విడతగా ఎకరం సాగు భూమి ఉన్న రైతులకు పెట్టుబడి కోసం ఫిబ్రవరి ఐదవ తేదీన నిధులు విడుదల చేసిన ప్రభుత్వం అన్నదాతల అకౌంట్లో డబ్బులు జమ చేసింది. అయితే ఈ క్రమంలోనే మరో శుభవార్త వినిపించింది ప్రభుత్వం. ఇప్పటి వరకు కేవలం ఎకరం ఉన్న రైతుల ఖాతాల్లోనే డబ్బులు జమ చేయగా, ఇక నేటి నుంచి రెండు ఎకరాలున్న అన్నదాతల అకౌంట్లోకి rythu bharosa డబ్బులు జమ చేయనున్నట్టు తెలిపింది. గతంలో మాదిరిగానే ముందు ఎకరా ఉన్న రైతులకు, ఆ తర్వాత రెండు మూడు ఎకరాలు ఇలా విడతల వారీగా rythu bharosa సహాయం అందించనుంది ప్రభుత్వం. ఈ మేరకు నేటి నుంచి రెండు ఎకరాలున్న రైతులకు ఎకరాకు ఆరు వేల రూపాయల చొప్పున సహాయాన్ని అందజేస్తున్నట్టు తెలుస్తోంది. అయితే ఇప్పటి వరకు మొత్తం పదిహేడు పాయింట్ మూడు లక్షల మంది రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేసినట్లు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వెల్లడించారు. తొలి విడతలో ఐదు వందల అరవై మూడు గ్రామాల్లోనే నిధులు విడుదల చేయగా, తాజాగా రెండో విడత కింద రాష్ట్ర వ్యాప్తంగా ఎకరం వరకు సాగులో ఉన్న భూముల ఎకరాకు ఆరు వేల రూపాయల చొప్పున నిధులు విడుదల చేసినట్లు తెలిపారు. అత్యధికంగా నల్గొండ జిల్లాలో ఒకటి పాయింట్ యాభై ఐదు లక్షల మందికి, సిద్దిపేట జిల్లాలో ఒకటి పాయింట్ ఇరవై లక్షలు, మెదక్ జిల్లాలో ఒకటి పాయింట్ పదిహేను లక్షలు, సంగారెడ్డి జిల్లాలో ఒకటి పాయింట్ పదిహేను లక్షల మంది రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేసినట్లు పేర్కొన్నారు. rythu bharosa పంట పెట్టుబడి సహాయం కింద జనవరి ఇరవై ఏడు నుంచి ఫిబ్రవరి ఆరవ తేదీ వరకు మొత్తంగా ఇరవై ఒక లక్షల నలభై ఐదు వేల మూడు వందల ముప్పై మందికి ఒక వెయ్యి నూట ఇరవై ఆరు కోట్ల రూపాయలు జమ చేసినట్లు రేవంత్ రెడ్డి సర్కార్ స్పష్టం చేసింది. ఫిబ్రవరి ఐదున ఒక్కరోజే ఎకరం వరకు సాగు చేస్తున్న పదిహేడు పాయింట్ మూడు లక్షల రైతుల ఖాతాల్లో ఆరు వేల రూపాయల చొప్పున నిధులు జమ చేసినట్టు అధికారులు తెలిపారు. కాగా పలు జిల్లాల్లో ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఉన్నప్పటికీ rythu bharosa అనేది ఆన్ గోయింగ్ పథకం కాబట్టి ఈసీ కూడా ఎలాంటి అభ్యంతరం చెప్పలేదని తెలుస్తోంది. దీంతో రైతులకు భరోసా సహాయం అందడంలో ఎలాంటి అడ్డంకి ఉండదని భావిస్తున్నారు. మరి మీకు rythu bharosa కానుకలపై ఉన్న అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికర విషయాల కోసం చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.